ఆసియా కప్లో భారత్ తన ప్రస్థానాన్ని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్తో తొమ్మిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇక భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న క్రికెట్ అభిమానులు సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యే ఈ మ్యాచ్ కోసం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. భారత్పై పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో ఇప్పటికే పలువురు భారత మాజీ క్రికెటర్లు పాకిస్తాన్తో క్రికెట్ ఆడడాన్ని తప్పుపడుతున్నారు. అంతేకాకుండా తాజాగా ఇప్పుడు ఆసియా కప్లో భారత్ పాకిస్తాన్ క్రికెట్ ఆడకుండా నిషేధించాలని కోరుతూ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ దాఖలైంది. అయితే ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు నుంచి ఎటువంటి స్పందన ఇంకా రాలేదు. భారత్ క్రికెట్ బోర్డు బీసీసీఐ మాత్రం ఐసీసీ టోర్నమెంట్స్లో భారత జట్టు పాకిస్తాన్తో క్రికెట్ ఆడుతుందని తన వైఖరిని ఇప్పటికే తెలియజేసింది. దాదాపుగా సుప్రీంకోర్టు తీర్పు కూడా ఈ విధంగానే వెలువరించే అవకాశం ఉందని క్రికెట్ ఎక్స్పర్ట్ చెబుతున్నారు.